Telugu ప్రేక్షకులకి పరిచయం అవసరం లేని పేరు వితికా షేర్. రెండు వేల పదిహేనులో యంగ్ హీరో వరుణ్ సందేశ్తో జోడిగా పడ్డానండి ప్రేమలో సినిమాలో నటించింది. అదే ఏడాది వీరిద్దరూ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం యూట్యూబ్లో సొంతంగా ఛానల్ ఓపెన్ చేసి ఫ్యామిలీ విషయాల్ని షేర్ చేస్తూ బిజీగా ఉంటుంది వితిక. కానీ వీరిద్దరి గురించి నిత్యం ఓ ప్రశ్న సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. పిల్లల్ని ఎప్పుడు కంటారు అని. ఎనిమిదేళ్లుగా ఈ ప్రశ్న విని విని విసుగెత్తిపోయానని తెలిపింది వితిక. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వితిక పిల్లల్ని కనకపోవడంపై రియాక్ట్ అయింది. పిల్లలు అంటే తనకు చాలా ఇష్టమని, తన ఫ్యామిలీలోని చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటానని తెలిపింది. పిల్లలను కనకపోవడానికి తనకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పుకొచ్చింది. రెండు వేల పదహారులో పెళ్ళైన తర్వాత మేము అమెరికాలో సెటిల్ అయిపోవాలని అక్కడికి వెళ్ళాం. అక్కడే కొంతకాలం ఉన్నాం. రెండు వేల పద్దెనిమిదిలో ప్రెగ్నెంట్ అయ్యాను. అందరికీ చాలా సంతోషంగా చెప్పాం. కానీ కొన్ని రోజులకే గర్భస్రావం అయింది. ఇండియాకి వచ్చాక రెండు నెలలకు మళ్ళీ ఆసుపత్రికి వెళ్తే ప్రెగ్నెంట్ అని చెప్పారు. కొద్ది రోజుల క్రితమే గర్భస్రావం అయిందని చెప్పాను. అప్పుడు డాక్టర్ స్కానింగ్ చేయడంతో బేబీ చిన్న ముక్క లోపలే ఉండిపోయిందని అన్నారు. మరోసారి అబార్షన్ చేసి గర్భసంచి క్లీన్ చేశారు. ఆ ఘటన తర్వాత మేమిద్దరం బిగ్ బాస్కి వెళ్ళాం. తర్వాత ప్రాజెక్ట్స్ రావడం, ఫైనాన్షియల్గా సెటిల్ కావడం జరిగింది. పిల్లలను ఎవరు వద్దనుకుంటారు? ఆ క్షణం వస్తే అందరికీ తప్పకుండా చెప్తాను అంటూ చెప్పుకొచ్చింది వితిక. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.